హాయ్ అండి, ఈరోజు అయితే సాదా బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను అందరికీ. చూడండి, ఇదిగోండి హ్యాండ్ పొడవు వచ్చేసి 8.5 ఇంచి ఉంది. మళ్ళీ వచ్చేసి ఇటు పక్క 6.5 ఇంచి ఉంది. మొత్తం వచ్చేసి 8.5 అంటే కనుక మనము 9.5 అయితే తీసుకోవాలి పొడవు. కింద కుట్లల్లోకి హాఫ్ ఇంచి, పైన కుట్లల్లోకి హాఫ్ ఇంచి, ఆడికి 9.5 ఇంచి అయితే పొడవు అయితే సరిపోతుంది. అది హ్యాండ్కి అయితే కనుక అలా తీసుకోవాలి. మొత్తం 8.5 ఇంచుకి 9.5 ఇంచెస్. ఇప్పుడైతే కరువు తీస్తున్నాను హ్యాండ్కి. నేనైతే ఎక్కువ కరువు అయితే తీయనండి, హాఫ్ ఇంచి కరువు అయితే తీస్తాను. ఎక్కువ లోతు తీస్తే సెట్ కాదు, లైట్గా తీస్తేనే బాగా సెట్ అవుతుంది కరువు. చూడండి, హాఫ్ ఇంచి అయితే తీసాను. ఇప్పుడైతే హ్యాండ్కు మన చంక వరకు మార్క్ అయితే చేసుకున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి మొత్తం అండర్ఆర్మ్స్ లూజ్ వచ్చేసి 16 ఉంది, అంటే 8 ఇంచెస్ పెట్టుకున్నాను. చూడండి, 8 ఇంచెస్ అది. ఇక్కడ వచ్చేసి 6.5 ఇంచి దగ్గర 6.5 ఇంచి పొడవు. బ్యాక్ కూడా మార్క్ అయితే వేసాను. చూడండి, హ్యాండ్ కటింగ్ అయితే బ్యాక్ పార్ట్ సైడ్ వచ్చేసి ఆ పీస్ ఎక్స్ట్రా పీస్ అంతా కటింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి వీపు వెడల్పు అయితే చూస్తున్నాను కదండి. చూడండి, వెడల్పు మార్క్ చేస్తున్నాను మొత్తం. అలాగా బ్యాక్ పార్ట్ అంతా పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి కింది వరకు అయితే కనుక మార్క్ చేసుకోవాలి. అది వచ్చేసి 13.5 ఇంచింది, 14.5 వరకు పెట్టుకోవాలి మనము. చూడండి, అలాగా అర్థమవుతుందని నేను చెప్పేది కొద్దిగా మీకు.
మీషో ఫోన్ చేశాను కదా, మీషో డెలివరీ.
మనము షోల్డర్ ఎప్పుడైనా భుజము కొలత జాకెట్ కొలత కన్నా ఈ పక్క హాఫ్ ఇంచి, ఆ పక్క హాఫ్ ఇంచి అయితే పెంచుకొని అయితే మార్క్ చేసుకోవాలి మీరు. ఇప్పుడు మనం బ్లౌజు అయితే కొలత పెట్టాం కదా, దానికన్నా 1.5 ఇంచు అయితే వెడల్పు కింద లూజు ఎక్కువ పెట్టుకోండి. ఇప్పుడైతే చంక అయితే మార్క్ చేస్తున్నాను. 6 ఇంచు అయితే చంక మార్క్ వచ్చేసింది. నెక్ వచ్చేసి 9 ఇంచెస్, 9 ఇంచీలు. ఇప్పుడు వచ్చేసి 1 ఇంచి మైన మాత్రం అక్కడ అండర్ఆర్మ్స్ దగ్గర అక్కడైతే కనుక మనం కరువు దగ్గర 1 ఇంచు అయితే మార్క్ చేసుకున్నాం. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి, వెనక భాగము. చూడండి, మనకైతే బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా రావాలంటే ఈ మెథడ్తో అయితే కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి.
అక్కడైతే 4 ఇంచెస్ కాడ అయితే మార్క్ చేశాను. 4 ఇంచెస్ అటు, 4 ఇంచెస్ 4 ఇంచి ఇటు మార్క్ వేసుకోవాలి. అది వచ్చేసి డాట్లకండి. ఇదైతే ప్లెయిన్ కటింగ్, సాదా కటింగ్ బ్లౌజ్ అండి. సాదా కటింగ్ బ్లౌజ్ అది, క్రాస్ కటింగ్ అయితే కాదు, సాదా కటింగ్. ఇప్పుడు డబల్ పక్క మార్కు పడాలి కదా మనకి, అందుకనేసి అని అలా చేశాను. ఇప్పుడైతే మీకు ఈజీగా ఉంటుంది రెండు పక్కల మార్క్ వేసుకోనికి. ఇప్పుడు ముందు భాగం అయితే చూపిస్తాను కట్ చేసేది. ఇట్లా తీసుకుంటే మనకైతే కనుక క్లాత్ అయితే ఎంత తక్కువ ఉన్నా మనకి సరిపోతుంది. మనం ఇలాగా కట్ చేసుకుంటే సపరేట్ సపరేట్గా చూడండి. ఇప్పుడు చెప్పాను కదా, షోల్డర్ దగ్గర వచ్చేసి జాకెట్కి ఉండేదానికన్నా షోల్డరు మనం హాఫ్ ఇంచి ఆ పక్క, హాఫ్ ఇంచి ఈ పక్క ఎగస్ట్రా పెట్టుకోవాలి ఎప్పటికైనా కూడా. ఇప్పుడైతే షేపు కొలత అయితే చూస్తున్నాను, షేప్ ఎంత ఉందో. మనమైతే కనుక జాకెట్ కన్నా పైన ఒక హాఫ్ ఇంచి, కింద ఒక హాఫ్ ఇంచి అంటే కనుక 1 ఇంచ్ అయితే ఎగస్ట్రా పెట్టుకోవాలి. అలాగా ఇప్పుడైతే కనుక వెనక భాగం పెట్టి చూస్తున్నాను కదా, కరెక్ట్గా అయితే సరిపోయింది. ఇప్పుడు ఒక ఆడ వచ్చేసి హాఫ్ ఇంచి, 1 ఇంచి బ్యాక్ సైడు వెనక పక్క 1 ఇంచి పెట్టుకోవాలి. ముందర వచ్చేసి హాఫ్ ఇంచి పెట్టుకుంటే మనకైతే చంక అయితే లోపల బాగా ఫిట్గా కూర్చుంటుంది. లేదంటే కనుక అది చంక అనేది చిన్నదైపోయిందంటే కనుక మనకు లోపలికి కూర్చోకుండా నెక్ అయితే జారుతూనే ఉంటుంది. అందువల్ల ఎప్పుడైనా కనుక కొద్దిగా ఇది వచ్చేసి 9 ఇంచులు అంటే 9 9 18 36 ఇంచి బ్లౌజ్ జాకెట్ అండి. ఇది 36 ఇంచి, పైన వచ్చేసి 36, కింద వచ్చేసి ఇలాగా పైన అయితే 36 ఇంచి అని చెప్పాను కదండి. కింద వచ్చేసి లూజు 32 ఇంచి అండి అది లూజు నడుము. చంక భాగం నుంచి చెస్ట్ భాగం వచ్చేసి 36 ఇంచి, నడుము వచ్చేసి వేస్ట్ పార్ట్ వచ్చేసి 32 ఇంచి లూజ్ అండి అది బ్లౌజు. దానికైతే కనుక 6 ఇంచి అయితే చంక అయితే తీసుకోవాలి మనము పొడవు. ముందర భాగం నెక్కు కనుక 6 ఇంచీలు. మీకు అర్థమవుతుందని నేను చెప్పేది. నచ్చితే అయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే పెట్టండి. అందరూ కామెంట్లలో నన్ను ఏదైనా అడిగినా కనుక నేనైతే కనుక మీకు అన్ని దానిలకి చెప్తానండి కరెక్ట్గా అర్థమయ్యేటట్టు.
చూడండి, చూపిస్తున్నాను కరెక్ట్గా ఎలా ఉందో. ఇప్పుడైతే షేప్ బెల్ట్ తీసుకుంటున్నాము. 3.5 ఇంచు ఉందండి షేప్ బెల్ట్. 2.5 ఇంచి మొత్తం షేప్ బెల్ట్ అయితే మనం 3.5 ఇంచి పెట్టుకోవాలి. హాఫ్ ఇంచి కుట్లల్లోకి పోతుంది కదా, పైన హాఫ్ ఇంచి కింద హాఫ్ ఇంచి, మొత్తం వచ్చేసి 3.5 ఇంచి. మనకైతే షేప్ బెల్ట్ అయితే 2.5 ఇంచినే వచ్చింది. వెడల్పు వచ్చేసి 10 ఇంచీలు అయితే కట్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నది కూడా. మీకు జాకెట్ కొలత కనుక పెట్టి చూపిస్తున్నా చూడండి. నెక్కులన్నీ మళ్ళీ కొలిచి చూపిస్తున్నా ఎంత ఉందో ఏమనేసి అని అంతా చూడండి. 10 ఇంచీలు అయితే వచ్చింది క్రాస్ బెల్ట్. ఇప్పుడైతే కనుక జాకెట్ కటింగ్ అయితే అయిపోయింది. ముందర వచ్చేసి 6 ఇంచి నెక్కు డీపు, అంటే పైన వచ్చేసి హాఫ్ ఇంచి పోతుంది, కింద వచ్చేసి హాఫ్ ఇంచి పోతుంది కదా. పైన హాఫ్ ఇంచి నెక్కు పోగా 5.5 అయితే నెక్ వస్తుంది. ఇప్పుడైతే మెయిన్ పీస్ అయితే వేసి కట్ చేస్తున్నాను. డబల్ ఫోల్డ్ వేసుకున్నాను, రెండు పక్కల బార్డర్ ఉంది, అందువల్ల రెండు పక్కల బార్డర్ వేసి ఒకేసారి కట్ చేశాను హ్యాండ్ అయితే. చూడండి, జాకెట్ అయితే ఇలాగ కటింగ్ అయితే చేశాను. మీకైతే అర్థమవుతుందా? అర్థమైతే కనుక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే పెట్టండి. కామెంట్లలో ఇంకా మీరు ఏవైనా డౌట్లు కానీ అందుకు అడగాలంటే నన్ను అడగచ్చు. మీకు ఏమైనా డిజైన్స్ కూడా కావాలన్నా కనుక మా ఏ కటింగ్ కావాలో అది చెప్పినారంటే నేనైతే చేస్తాను, అది మీకు చూపిస్తాను. కొత్త వారందరూ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి, అందరూ షేర్ చేయండి. కొంతమందికి అయితే ఉపయోగపడుతుంది కదా మీరు షేర్ చేస్తే కనుక. ఇప్పుడైతే షేప్ బెల్ట్ అయితే కట్ చేస్తున్నాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకుండా అంటే నన్ను అయితే అడగచ్చు కామెంట్లలో, మీకు ఏం కావాలన్నా నేను చెప్తానండి. అందరైతే లైక్ ఇవ్వండి అబ్బా, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి అందరూ. మాకు కూడా కొంచెం అవకాశం ఇవ్వండి అందరూ. బాయ్ అండి అందరికీ.